నమస్తే అండి, welcome to our channel. ఈ వీడియోలో చిక్కుడు చెట్టు గురించి చూద్దాము. ఇది ఏమైందేమో ఇట్లా అవుతుంది. ఇగో ఇక్కడ మొత్తం నల్లగా అయింది. ఇది కొంచెం కొంచెం కిందికి వెళ్ళి ఉండే మొత్తం ఇట్లా పైకి పోతుంది. ఇగో ఆకులు కూడా ఎండిపోతున్నాయి. ఇట్లా ఇట్లా అవుతుంది చెట్టు మొత్తం మొత్తం హాడు పై వరకు పోయింది, ఇంకా కొంచెం మాత్రమే ఉంది. ఇది ఏమవుతుందో అని చాలా బాధ అవుతుంది నాకైతే. పైన మాత్రం పెద్దగా అయ్యింది, మంచి పూత కాత మస్తు వచ్చింది. ఇట్లా అయింది కదా, ఏం చేయాలని ఆలోచించుకుంటా నాకు అంటే ఫస్ట్ నుంచే నాకు చెట్ల గురించి కొంచెం అవగాహన ఉంది కదా. ఈ ఏర్లకు ఏమన్నా చీడపీడలు ఉంటే ఇప్పుడు పెండ ఇయ్యడం వల్ల మంచిగా అవుతుంది. మేము అప్పుడు మా చిన్నప్పుడు ఇట్లే మా అమ్మ వాళ్ళు ఇట్లా ఇస్తుండ్రి. ఇప్పుడు కూడా మంచిగా అవుతుందనే అనుకుంటున్నా నేను. దాన్ని చూస్తుంటే చాలా బాధ అవుతుంది నాకు, ఏమవుతుందో అని. మీకు కూడా ఏమన్నా తెలిస్తే కామెంట్లు చేయండి, చెప్పండి నాకు కూడా. బాగా అయింది చెట్టు, పైన కూడా మస్తు పూత మస్తు కాత అయింది. ఇట్లా గుంత చేసుకున్నాం కదా చుట్టుముట్టు, ఏర్లు కదిలియకుండా చేసుకునాలే. ఏర్లకి ఏం ప్రాబ్లం ఉన్నా ఇది ఇస్తా కదా ఇప్పుడు నేను. ఇది పచ్చి పెండ. ఇది మనం చెట్టుకు బలం ఎక్కువ కావాలనుకుంటేనేమో మాగిన ఎరువు ఇయ్యాలి. దీనికి ఏమన్నా చీడపీడలు ఏమన్నా ప్రాబ్లం ఏమన్నా రోగం వచ్చిందని అనుకుంటే పచ్చిది ఇస్తే దానికి వచ్చిన ప్రాబ్లమ్స్ని ఇది మొత్తం పీల్చుకుంటుంది. పీల్చుకొని ఆ చెట్టుకు మంచిగా చేస్తుంది అన్న, చెట్టుని మంచిగా ఎదగనిక చేస్తుంది. ఇట్లా పెండల ఇట్లా నీళ్ళు పోసి బాగా కలుపుకోవాలి. ఇది బలముగా రానికే కాదు, దానికి ఏమన్నా రోగము అట్లా ఉంటుంది కదా, అది పోనింకే మాత్రమే ఇట్లా బాగా పిసుకోవాలి మనము. ఒకవేళ మనం ఇచ్చిన ఎరువు ఎక్కువైతే కూడా అట్లా అవుతుంది. అట్లా అయినా కూడా ఇది గుంజుకుంటుంది, దాని ఎరువు దాని మొత్తం సారం మొత్తం ఇది గుంజుకొనేసి దానికి కావాల్సింది దానికి అందిస్తుంది. అది మంచిగా అవుతుంది. నేను కూడా మంచిగా అవుతుందని అనుకుంటున్నా, మంచిగా కావాలనే కోరుకుంటున్నా. ఆ చెట్టు బాగా పూత ఉంది, పైన కూడా చూపిస్తా మీకు. మస్తు పూత కాత మస్తు ఉంది. ఇట్లా మంచిగా కలుపుకున్నాం కదా, కలిపి ఇట్లా పోయాలి. మా చిన్నప్పుడు ఆనంకాయ చెట్లు, చిక్కుడు చెట్లు, ఇంకా వేరే వేరే చెట్లు ఏమన్నా ఇట్లా అయితే కూడా మా అమ్మ వాళ్ళు ఇట్లా ఇచ్చేవాళ్ళు. ఇట్లా ఇస్తే మంచిగా అవుతుండే. ఇప్పుడు కూడా మంచిగా అవుతుందని అనుకుంటున్నాను నేను. ఇట్లా మన్ను పోసుకోవాలి. ఇంకా ఇది ఒక మెడిసిన్ లాగా దానికి.
ఇప్పుడు ఇది వేసినాం కదా, ఇది కొంచెం ఆరే వరకు నీళ్ళు ఇవ్వద్దు మనము. ఒక రోజు ఇవ్వద్దు, రేపు కూడా ఇవ్వద్దు. ఎందుకంటే తడి ఉంటుంది కదా, దానికి ఏమన్నా క్రిమి కీటకాలు ఉంటే అది గుంజేసుకుంటుంది అన్నట్లు. ఒక రోజు తర్వాత ఇవ్వాలి మనం నీళ్ళు. మళ్ళీ ఎంబడే ఇచ్చినామంటే అది కూడా పచ్చిగా ఉండిపోతుంది కదా, గుంజుకోదు. ఒక రోజు తర్వాత ఇవ్వాలి, కొంచెం ఆరాలి మనకు, ఆరితే బాగుంటుంది. నేను పైన కూడా చూపిస్తా చిక్కుడు చెట్టు ఎంత బాగుందో. ఇగో కిందికి వెళ్ళి ఇగో కొంచెం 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 చెట్టు వరకు వచ్చేసింది. ఇక్కడ కూడా వస్తుందేమో నాకైతే అనిపిస్తుంది. ఒక చెట్టు చూడండి, ఇప్పుడు మస్తు పూత కాత మస్తుంది. అట్లాగా అయినందుకో ఏమో మొత్తం పూత కూడా రాలుతుంది కింద మొత్తము, ఇదంతా రాలి పడుతుంది. చాలా పూత అవుతుంది కానీ రాలుతుంది, చాలా పూత వస్తుంది కానీ రాలిపోతుంది. మీకు ఏమన్నా తెలిస్తే నాకు కూడా చెప్పండి, కామెంట్లు చేయండి ఎట్లా చేయాలనో మీకు తెలిస్తే. ఇంక చూడండి ఎంత బాగుంది చెట్టు. ఇంకో ఆడాడ ఆకులు కూడా కొంచెం వాడిపోయినట్లు అవుతున్నాయి, ఇట్లా అవుతుంది. ఈ చెట్టు గురించి మీకు ఏమైనా తెలిస్తే కామెంట్లు చేయండి. Thank you.